ఓం నమస్తే జీ, వందే గోమాతరం. నా పేరు గవిసిద్ధ డాక్టర్ Anand Kumar, ఎండి పంచగవ్య, హైదరాబాద్ మరియు నిజామాబాద్ నుండి. ఈరోజు మన యొక్క ఏం తినాలి ఏం తినకూడదు అనేసి దినచర్య మీద మనం కొద్దిగా తెలుసుకుందాం, అవగాహన పెంచుకుందాము. దీనికి మహర్షి వాగ్భటాచార్యులు అష్టాంగ హృదయంలో అద్భుతంగా వివరించారు. అదేంటి అనేసి అంటే, ప్రొద్దున లేవగానే 3:30-4 గంటలకు లేవగానే వేడి నీళ్ళు కానివ్వండి, తర్వాత చేసి ఒకవేళ పాలు ఉన్నాయనుకోండి, ఆవు పాలు బాగా వేడి పాలను తీసుకొని దాని లోపల ఒక చెంచా 2 చెంచాలు నెయ్యి వేసి ఆవు పాలలో వేడి వేడి నెయ్యి వేసి కలిపి దాన్ని మీరు ఒకవేళ తాగగలిగితే మోషన్స్ ఫ్రీ అయిపోతాయి. తర్వాత చేసి అది దొరకని పక్షం లోపల వేడి నీళ్ళు కొద్దిగా దాని లోపల చేసి నెయ్యి దాన్ని కూడా వేసుకున్నా కానీ మీకు మోషన్స్ ఫ్రీ అవుతాయి. అది లేదు అనేసి అన్నారనుకోండి, త్రిఫల చూర్ణాన్ని కూడా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఇవన్నీ మీకు చెప్పే టిప్స్ ఎందుకు అనేసి అంటే, ఎప్పుడైతే కడుపు క్లీన్గా ఉంటుందో రోజంతా అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ మోషన్స్ క్లియర్ ఉన్నాయో అప్పుడు రోజంతా అన్కంఫర్టబుల్గాను అన్ఈజీగా ఉంటుంది. అందుకోసం మీరు చేయాల్సింది ఏంటి అనేసి అంటే మోషన్స్ని క్లియర్ చేసుకుంటూ ఉండాలి. అంటే ప్రాతకాలం మందు లేచి మోషన్స్ క్లియర్ చేసుకోవాలి. దీని తర్వాత మీకు కావాల్సిన yoga ప్రాణాయామం మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. తర్వాత స్నాన కార్యాలు చేయండి. అయితే దగ్గరలో నది ప్రవాహం ఉంటే నదిలో స్నానం చేయండి, చెరువు ఉంటే చెరువు చేయండి. అద్భుతంగా చెరువులు ఇప్పుడు ఈ మధ్యలో బాగానే కోలుకున్నట్టున్నాయి, వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి. సో ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే స్నానం చేయాలి. అయితే మనం ఒకవేళ ఇంట్లో ఉన్నామనుకోండి, ఒకవేళ శరీరము చల్లగా అనిపించి శరీరంలో ఇబ్బంది ఉంది, ఒళ్ళు నొస్తుంది అని అనిపిస్తే అలాంటి వాళ్ళు గోరువెచ్చని నీళ్ళతో చేసుకోవచ్చు. ఆరోగ్యంగా ఉన్న వ్యక్తులు ఎంతమంది అయితే ఉన్నారో వారందరూ చల్లటి నీళ్ళతో చేసుకోవచ్చు. దానివల్ల శరీరము రిఫ్రెష్ అవుతుంది అండ్ బాడీ లోపల ఎనర్జీ ఫామ్ అవుతుంది అన్నట్టు. ఈ విధంగా చేసుకున్న తర్వాత సూర్యోదయం అయిన తర్వాత 2 గంటల లోపల ఫస్ట్ భోజనం చేసేయాలి. అయితే ఈ దినచర్యలో మేము చెప్పేది ఏంటి అంటే పంచగవ్యలో ప్రొద్దున లేవగానే స్నాన కార్యాదులు అయిపోయిన తర్వాత గోమూత్ర సేవనం చేయాలని చెప్తాము. ఒక 10 ml గోమూత్రాన్ని తీసుకోండి తాజాగా ఉంటే. లేని పక్షంలో ఉంటే గోఆర్కు తీసుకోవచ్చు, దాంతోపాటు ఒక ట్యాబ్లెట్ తీసుకోవాలి. ఇది మీ గవ్యసిద్ధులు ఇచ్చేస్తారు. దీనివల్ల ఏమవుతుందంటే శరీరంలో లోపల ఉన్న ధాతు క్షీణించిన జరుగుతుంది కదా, అది జరగదు. దీనివల్ల ఏమవుతుందంటే బాడీకి కావాల్సినంత మినరల్స్ వస్తాయి. ధాతు అంటే మినరల్స్, ఇంగ్లీష్లో మినరల్స్ వస్తాయి. దీని తర్వాత భోజనము 6 నుంచి 8 మధ్యలో చేయాలి. అంటే సూర్యోదయమైన 2 గంటల లోపల భోజనం చేయాలి, ఇది నియమం. ఇలా ఒకవేళ చేశారనుకోండి శరీరం ఆరోగ్యంగాను రోజంతా మీరు పనిచేసుకునే యోగ్యంగా ఉంటారు. తర్వాత చేసి మధ్యాహ్నం భోజనం వచ్చి 12 నుంచి 1 మధ్యలో తీసుకోండి. ఇది ఇక్కడ భోజనం అనేది మీరు మధ్యస్థంగా తీసుకుంటే నడుస్తుంది. ప్రొద్దున భోజనం అధికంగా తీసుకోవాలి. తర్వాత రాత్రి భోజనం వచ్చేసి 5 నుంచి 6 మధ్యలో తీసేసుకోండి. ఎందుకు ఈ నియమం పాటించారు అనేసి అంటే మహర్షి వాగ్భటాచార్యులు క్లియర్గా చెప్పారు, ఎప్పుడైతే సూర్యుడు ఉంటాడో అప్పుడే మన యొక్క ఈ యాసిడ్, మనం ఏమంటారు దీన్ని, బైల్ జ్యూసెస్ అంటాం మనం ఇంగ్లీష్లో, దీన్ని ఏమంటారు, ఆమ్లాలు. అంటే భోజనాన్ని కరిగించే ఆమ్లాలు ఏవైతే ఉన్నాయో సూర్యుడు ఉన్నప్పుడే ఎక్కువ విడుదలవుతాయి. సూర్యుడు అస్తమించిన తర్వాత ఈ ఆమ్లాలు అనేటివి విడుదల చెందడం తగ్గుతాయి, తగ్గుముఖ పడతాయి అన్నట్టు. సో అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఇప్పుడు 5 నుంచి 6 మధ్యలో ఫస్ట్ భోజనం చేసేయాలి. ఎవరైతే 6 తర్వాత ఎవరైతే భోజనం చేస్తారో, అధికంగా తింటారో, ఘన పదార్థాలు తింటారో అవి డైజెషన్ కావు. అలాంటి వారికి కడుపు ఎక్కువ పెరిగిపోవడము, అధిక బరువు అవ్వకపోవడము అండ్ లావుగా అయిపోతారు కదా, అదొకటి. దాంతోపాటు శరీరం లోపల నిస్తేజత, తర్వాత నిద్ర సరిగా పట్టకపోవడము, మెంటల్లీ సరిగా ఉండకపోవడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి ఎవరు 6 తర్వాత భోజనం తినే వారందరికీ. అలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే 5 నుంచి 6 మధ్యలో కథం పట్టించేసేయాలి భోజనము. అంటే ప్రొద్దున 6 నుంచి ఈవినింగ్ 6 దాకా మీరు కడుపు నిండా ఎంత భోజనం తిన్నా కానీ సమస్య లేదు. సాయంకాలం 6 నుంచి ప్రొద్దున 6 దాకా మాత్రం భోజనం మీరు చేయకూడదు. మరి సాయంత్రం మాకు ఆకలి వేసినట్టు అవుతుంది కదా గురుగారు, ఎలా చేద్దాము అనేసి అంటే, అలాంటి వారికి మహర్షి వాగ్భటాచార్యులు సీదా ఒకటి చెప్పారు. వేడి నీరు తాగొచ్చు, లేదంటే వేడి పాలు తాగొచ్చు, లేదు అనేసి అంటే పల్చటి గంజి తీసుకోవచ్చు. ఇలా తీసుకోవడం వల్ల ఏం జరుగుతుంది అంటే శరీరంలో లిక్విడ్ కాబట్టి ఆ పదార్థం కూడా వేడిగా ఉంటుంది కాబట్టి శరీరం తొందరగా డైజెస్ట్ చేసి నిద్రపోవడానికి, శరీరం తనను తాను క్యూర్ చేసుకోవడానికి అద్భుతమైన సమయాన్ని ఈ యొక్క శరీరం సెట్ చేసుకుంటుంది మనకు. అండ్ ఈ సమయం మొత్తం యూటిలైజ్ చేసుకోవాలి నైట్ టైం. ఎప్పుడైతే నిద్రపోయే సమయం 8:30 నుంచి 9 మధ్యలో సమయం అన్నట్టు. ఇలాంటి వారికి చేయాల్సింది ఏంటి అని అంటే ఎలాంటి ఫోన్లు ఉన్నా ఏం చేసినా కానీ పండుకునే ఒక గంట ముందు ఫోన్లు కానివ్వండి, ల్యాప్టాప్లు కానివ్వండి, టీవీలు కానివ్వండి, ఫస్ట్ కట్టేసి పక్కకు ఉంచేసేయండి. తర్వాత నిద్రపోవడానికి మీరు సంసిద్ధత పొందాలి. అలాంటప్పుడు నిద్ర రాని వాళ్ళు ఏం చేయాలంటే కొంచెం ప్రాణాయామం లైట్గా చేసుకొని నిద్రపోతే హాయిగా నిద్రపడుతుంది. లేదు అనేసి అంటే ముక్కులో మాకు మేము మందు ఇస్తాం, ఏది నాసిక అనేసి ఇస్తాము. ఎందుకు? నిద్ర పట్టని వారికి బాడీ బ్యాలెన్స్ అవ్వడానికి నాడి యొక్క బ్యాలెన్సింగ్ అత్యంత ముఖ్యమైన విషయం కాబట్టి ఇక్కడ పంచగవ్య నాజిల్ డ్రాప్స్ అని దొరుకుతాయి మా దగ్గర, అది వాడచ్చు. లేని పక్షం లోపల నెయ్యి 2-2 చుక్కలు వేయండి, బొడ్డులో 2 చుక్కలు, ముక్కులో 2-2 చుక్కలు వేసారనుకోండి, లాగేసేయాలి. వేసిన తర్వాత అలా చేయడం వల్ల ఏమవుతుంది, మీ యొక్క 72,000 నాడులు లూబ్రికేషన్ అయిపోయేసి హాయిగా నిద్రపడుతుంది. అయితే బొడ్డులో వేసిన తర్వాత దాని చుట్టూతా మసాజ్ చేయాలి మీరు. అలా చేయడం వల్ల ఏమవుతుంది, బాడీ అనేది రిలాక్స్ అయిపోతుంది. ఈ విధంగా మీరు దినచర్య కంప్లీట్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఎవరైతే రాత్రి 10:30 నుంచి పొద్దున 3:30 దాకా పడుకుంటారో అలాంటి వాళ్ళకు జీవితంలో ఎటువంటి రకమైనటువంటి రోగాలు రావు.
ఒకవేళ మీకు వచ్చినట్టు నాకు అనిపిస్తే మీకు ఏం తప్పిదం జరుగుతుందనేసి మీకు తెలుసుకోవాలని అనుకుంటే హైదరాబాద్ మరియు నిజామాబాద్లో మన బ్రాంచెస్ ఉన్నాయి హరిఓం పంచగవ్య చికిత్సాలయంతో. ఫోన్ నంబర్లు 83744944, 9100821255. ఈ కాల్స్ చేసి మీరు మీ యొక్క సమస్యలకు సమాధానాలు తెలుసుకోవచ్చు, లేదంటే అపాయింట్మెంట్ తీసుకొని డైరెక్ట్గా నాకు కలవచ్చు. ఇలా మీరు చేసుకుంటే మీ యొక్క నిత్య జీవితంలో మీరు ఎలా ఉండాలనుకుంటున్నారు, ఎలా చేయాలనుకుంటున్నారు, వీటిపైన సలహాలు సూచనలు కూడా ఇవ్వబడతాయి. అండ్ దాంతోపాటు ట్రీట్మెంట్స్ కూడా చేయబడతాయి. ఇట్లు మీ డాక్టర్ ఆనంద్ కుమార్, ఎండి పంచగవ్య. ఓం నమస్తే జీ, వందే మాతరం.